జ్వాలా తోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున యర్రగొండపాలెం పట్టణంలోని శివాలయంలో అంగరంగ వైభవంగా జరిగింది. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలా తోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. జ్వాలతోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయని కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలతోరణం అని తెలుస్తుంది. ఈ జ్వాలతోరణం ఉత్సవం తిలకించేందుకు ప్రసిద్ధ శైవక్షేత్రాల్లో భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. పట్టణంలోని మహిళా భక్తులు గృహాల్లో పూజలు చేసి అనంతరం దేవాలయానికి తరలివచ్చి ఉసిరి చెట్టు కింద వత్తులు దీపాలు వెలిగించి మొక్కుబడులు చెల్లించుకున్నారు. శివాలయ ఆవరణంలో వివిధ ఆకుపత్రులతో దీపాలు వెలిగించి దీపోత్సవం నిర్వహించారు. అనంతరం దేవాలయంలో జ్వాలతోరణం నిర్వహించారు. జ్వాలతోరణం వెలిగించి అందరుండి ఉత్సవ దేవతా మూర్తులతో పాటుగా భక్తులందరూ జ్వాలతోరణం దర్శనం చేసుకున్నారు. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలతోరణ ఉత్సవమని, కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలతోరణ దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు తొలగుతాయని ఆలయ ప్రధాన పూజారి రామయ్య శాస్త్రులు తెలిపారు.